Hello guys, welcome back to another food vlog. ఈరోజు మన ఫుడ్ వ్లాగ్ వచ్చేసి మంచిగా యమ్మీ యమ్మీగా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చక్కగా బ్రేక్ఫాస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవడానికి ఉంటుంది. దానికోసం ఎలా చేసామో లాస్ట్ వరకు అయితే వీడియో చూసేయండి. చక్కగా ఆనియన్స్ అండ్ టమోటా, పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకోవాలి. వీటి కోసం ముందుగా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే టమాటా ఈ మొత్తం తీసుకొని ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఇగోండి, ఇప్పుడు పిండి కలుపుకోవడానికి శనగపిండిని తీసుకోవాలి. కొద్దిగంత కార్న్ఫ్లవర్ కొంచెం తీసుకోవాలి. దాన్ని కూడా అందులో వేసేసుకొని కలుపుకోవాలి. మొత్తం పిండి అలా మిక్స్ అయిపోవాలన్నమాట. ఎంత బాగా మిక్స్ అయితే అంత క్రిస్పీగా బాగుంటుంది బ్రెడ్ కోసం. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్కి సూపర్ ఉంటుంది. ఇలా చేసుకొని ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ కోసం కొద్దిగంత సాల్ట్ తీసుకొని కలుపుకోవాలి. ఓకే, కొంచెం సాల్ట్, కొంచెం స్పైసీ కోసం కొద్దిగంత కారం అనమాట. అలాగే చిటికెడంత పసుపు వేసుకొని మంచి కలర్ వస్తుంది, బాగుంటుంది. పసుపు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇది కొద్దిగంత మసాలా కూడా తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మసాలా కూడా తీసుకోండి. శనగపిండి కాబట్టి డైజెషన్ కోసం కొద్దిగంత జీలకర్రను కూడా తీసుకొని కలిపేసుకోవాలి. అదంతా పిండి మనం వేసుకున్నవన్నీ ఈ విధంగా మిక్స్ అయిపోవాలన్నమాట. తర్వాత వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎక్కువ జోరు జోరుగా అయితే పోసుకోకుండా పిండి మొత్తం కలిసే విధంగా ఆ కన్సిస్టెన్సీ మంచిగా రావాలా. చూసారా, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఉండలు లేకుండా అలా కలిపేసుకోవాలి. తిప్పుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకొని గిర్రా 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 అని అలా మంచిగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తుంది రెసిపీ. నెక్స్ట్ పిండి అలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఆనియన్స్ సన్నగా అలా కట్ చేసుకొని ఆనియన్స్ కూడా అలా వేసేసుకోవాలి. దాని తర్వాత ఇగోండి మిర్చి కొద్దిగంత స్పైసీ కోసం, దాంతోపాటు టమాటోను కూడా అలా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా ఆ పిండిలో మంచిగా కలుపుకోవాలి. బజ్జీలకు కలుపుకున్నట్టు కాకుండా చూసారా ఎంత కలర్ఫుల్గా బాగుందో. ఇలా కలిపేసుకోవాలి మొత్తం. కొద్దిగంత వాటర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం లూజ్ ఉండాలి. అంతే, ఈ విధంగా వస్తే సరిపోద్ది కన్సిస్టెన్సీ. ఇక మనం బ్రెడ్ దీంట్లో ముంచుకొని చక్కగా పెనం పెట్టుకొని ఫ్రై చేసుకోవడమే సరిపోద్ది, అంతే.
డిఫరెంట్గా మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో స్నాక్ ఐటమ్ ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్రెడ్. ఈ బ్రెడ్ని అయితే తీసేసుకున్నాం. దీంతో ఇప్పుడు ఏం చేయాలి, బ్రెడ్ని అందులో డిప్ చేసుకొని చక్కగా ఈ పెనం మీద అయితే వేసుకొని కాల్ చేసుకోవాలి. ఒకసారి పిండి మళ్ళీ ఒకసారి అలా అలా కలిపేసుకోవాలి. దాంట్లోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగా ఒక స్పూన్ ఆయిల్ అయితే అలా వేసుకొని మొత్తం ఆ పెనానికి స్ప్రెడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఇగోండి మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఈ బ్రెడ్ని అలా డిప్ చేసేసుకోవాలి. రెండు వైపులా నీట్గా మనం చేసుకున్న పిండి మొత్తం దానికి ఆ విధంగా కోట్ అవ్వాలి. దీన్ని తీసి అలా పెనం మీద వేసేసుకోవాలి. ఇప్పుడు దానిపైన ఆనియన్స్ అవి ఉన్నాయి కదా, వాటిని చక్కగా పై పైన అలా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈజీగా స్నాక్ అయితే అయిపోతుంది. మాడిపోకుండా మంచి సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు దాని చుట్టూ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి అలా లైట్గా. ఇప్పుడు బ్యాక్ సైడ్ అలాగా కింద పెట్టి చూసుకోవాలి. అలా బ్రెడ్ వచ్చిందంటే ఇప్పుడు దాన్ని సెకండ్ వైపుకి టర్న్ చేసేసుకోవాలి. అగోండి వెనక చూసారా, బాగా కాలింది. ఇప్పుడు అవతల సైడ్ కూడా మంచిగా కాల్చుకోవాలి ఈ విధంగా. ఇగోండి ఫ్రెండ్స్, యమ్మీ యమ్మీగా స్నాక్ ఐటమ్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దాన్ని మిడిల్లోకి ఈ విధంగా అయితే బ్రేక్ చేసుకోవాలి చక్కగా. యా డన్, బాగా కుక్ అయింది చూడండి. ఈ విధంగా అయితే కుక్ చేసేసుకోవాలి వాటిని. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని పెట్టుకోవడమే. వావ్, చాలా బాగుంది కదా. స్పైసీ స్పైసీగా ఇలా ఆనియన్స్, టమాటో అండ్ మసాలా వేసాం కదా, చాలా బాగుంటుంది. ఇలా మార్నింగ్ టైంలో చక్కగా బ్రేక్ఫాస్ట్ కింద చేసుకోండి, ఈవినింగ్ టైంలో స్నాక్ కింద కూడా చేసుకొని తినేయచ్చు. అంతే అండి, ఎంతో సింపుల్గా అయితే రెసిపీ కంప్లీట్ అయిపోద్ది. వీడియో నచ్చిందా? నచ్చితే like and share, subscribe. Bye bye.